Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని మాట నిరర్ధకము కాదు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుడు తన ప్రజలకు చేసిన ఏ వాగ్దానమైనను, ఇచ్చిన ఏ ప్రవచనమైనను ఎట్టి పరిస్థితులలోనైనను తప్పక నెరవేర్చబడుతుంది. ఆయన నోటి ద్వారా బయలు వెళ్ళిన మాట నిష్ఫలముగా ఆయన యొద్దకు మరలక దేవుడు ఏ ఉద్దేశంతో పంపియున్నాడో దానిని నెరవేరుస్తుంది. ఈ రోజు నీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఆయన నీతో చేసిన నిబంధన వాగ్దానమును తప్పక నెరవేర్చువాడని నమ్మండి. ప్రార్థన. యేసయ్యా, మేము ఏ పరిస్థితుల వైపు చూడకుండా నీ వాగ్దానముల వైపు విశ్వాసంతో చూస్తూ ముందుకు సాగిపోవడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.